M news కి స్వాగతం. MANDAPETA మున్సిపల్ అధికారులు అలాగే అధికార పార్టీ పాలకుల నిర్లక్ష్యంతో టిట్కో అపార్ట్మెంట్ వాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తాము అపార్ట్మెంట్ల వద్ద మురికినీరు బయటకు వెళ్లాక తీవ్ర దుర్వాసనకు గురవుతున్నామని, అపార్ట్మెంట్ల చుట్టూ అడవిని తలపించేలా మొక్కలు పెరగటమే కాకుండా తమ అపార్ట్మెంట్లోకి పాములు, క్రిమి కీటకాలు వచ్చేస్తున్నాయని మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా తమకు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు కానీ తమ బాధను పట్టించుకోవడం లేదని మీడియా వద్ద వాపోయారు. అక్కడ పరిస్థితిని కళ్లారా చూసిన టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మున్సిపల్ అధికారుల పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. టిట్కో అపార్ట్మెంట్లా లేక మారేడు మిల్లా అని అడిగారు. MANDAPETA గొళ్లపుంత కాలనీ అపార్ట్మెంట్ వాసులు తాము పడుతున్న ఇబ్బందుల్ని స్థానిక టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు సమాచారం ఇచ్చారు. దీంతో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శివరప్రకాష్ తమ నాయకులతో పాటు మీడియాను వెంటబెట్టుకుని టిట్కో అపార్ట్మెంట్ వాసులు పడుతున్న కష్టాలు, ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ MANDAPETA టిట్కో అపార్ట్మెంట్ల వద్ద పరిస్థితిని చూస్తే మారేడుమిల్లి అడవాలేక టిట్కో అపార్ట్మెంట్ల అని తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. పట్టణ ప్రజలకు పారిశుద్ధ్య సేవలు అందించవలసిన మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరిని ఎండగట్టారు. ప్రజలు ఆరోగ్యంతో చెలగాటమాడతారు అని దుయ్యబట్టారు. ఇక్కడ ప్రజలు పడుతున్న కష్టాల్ని ఎన్నికల అధికారులు కూడా పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. అపార్ట్మెంట్ల వద్ద మురికినీరు బయటకు వెళ్లడం లేదని, అలాగే క్రిమి కీటకాలతో బాధపడుతున్న ప్రజల సమస్యలు వెంటనే మున్సిపల్ అధికారులు పరిష్కరించకపోతే అపార్ట్మెంట్ వాసులతో కలిసి తాను ప్రత్యక్ష ఆందోళన చేస్తానని హెచ్చరించారు.
మురికి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. వాడక నీళ్ళు శుభ్రంగా నీళ్ళు వెళ్ళినాక దారి లేదండి. ఓ వాసన వచ్చేస్తున్నాయి, దోమలు కుట్టేస్తున్నాయండి. పిల్లలు కూడా నడుస్తాయి దారి లేని సందడి దాడి పాములు తిరుగుతున్నాయి, పిచ్చి మొక్కలు వచ్చేస్తున్నాయండి. పొలమని అడవిలాగా ఉందండి ఇదంతా. అసలు ఎవరు పట్టించుకుంటలేదు కూడా. మున్సిపల్ ఆఫీస్ కాడికి వెళ్ళి మూడు సార్లు చెప్పామండి, మా సంబంధం లేని పొమ్మన్నారండి. అదండి.
అండి మొక్కలు చిరాకుగా నీళ్ళు వచ్చేసినాయండి. ఏం బాగోలేదండి. దోమలు వచ్చేస్తున్నాయి, పాములు వచ్చేస్తున్నాయి, నుంచోలేకపోతున్నాం మేము, బయట రాలేకపోతున్నామండి. అంత వాసన అండి, కుళ్ళు వాసన వచ్చేస్తుందండి. నల్ల దారి లేదండి. మన చూస్తే మొన్నేమో మొన్న ఏదో పురుగు పుట్టిందండి కాలికండి. ఏం పురుగో తెలదండి అది. అంత భయం వేస్తుందండి, ఇంట్లో కూర్చున్నా కూడా భయం వేస్తుందండి. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కూడా చెప్పామండి, చెప్తే మా సంబంధం లేదన్నారు. మాకు అనవసరం వాళ్ళకి చెప్పండి, ఓట్లు వస్తాయి కదా, ఓట్లు టైంకి వెయ్యండి, మీరు వాళ్ళే చేస్తారు ఏం పని అయినా, మేము చెయ్యము అంటున్నారండి. ఇలాగ ఉందండి. మరి ఏం పద్ధతి మనకి ఏం అర్థమవుతలేదండి. చిన్న.
పాములు వచ్చేస్తున్నాయండి, దోమలు వచ్చేస్తున్నాయండి, అన్నీ వచ్చేస్తున్నాయి, నీరు వచ్చేస్తుందండి, ఇవన్నీ నీళ్ళు వచ్చేస్తున్నాయండి.
ఈ వాసన ఈ లెక్క చూడు బాబు, కొన్ని ఉంటుంది.
అసలు ఏం మాట్లేదండి. దోమలు పొలమంటే దోమలండి, పొడగనిస్తా లేదు మాపులు కూడా. నీళ్ళు అవి వెళ్తలేదండి. మరి ఎక్కడికి ఎక్కడికి ఆగిపోతుంది కదా గడ్డి ఇవన్నీ మురికి నీళ్ళు.
మురికి నీళ్ళే బాబు చెప్తున్నాం కదా బాబు, ఎవరిలా చెప్పాలంటున్నారు కదా. వేసేస్తుంది, కింద దిగటానికి భయం వేస్తుందండి బాబు, పడిపోతామని భయం వేస్తుంది.
ముసలోళ్ళండి ఏమన్నా అండి, అందరు భయపడిపోతున్నారు.
భయం అంతే అండి బాబు.
కింద కొన్నా మాకు భయపడిపోతున్నాం, పైన ఉన్నాం మేము.
నోట్లో అంటలేదు గట్టిగానండి.
అమ్మ, మీరు సంబంధిత మున్సిపాలిటీ అధికారులకు కానీ ఏమైనా ఫిర్యాదు చేశారా? అంటే మురికి మురికి నీరు వెళ్ళట్లేదని, ఇక్కడ అపరిశుభ్రంగా ఉంటున్నాయని మీరు మున్సిపల్ అధికారులకి ఏమైనా ఫిర్యాదు చేశారా?
చెప్పామండి మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్ కూడా వెళ్ళామండి. ఎదర నీళ్లు ఆగిపోతే అండి అక్కడ కూడా వెళ్ళాం. అక్కడ కూడా మాకు సంబంధం లేదమ్మా అని అడిగారండి మున్సిపల్ ఆఫీస్ కూడా. పళ్ళు మానేసుకుని మొగాళ్ళు ఆడవాళ్ళు కూడా వెళ్ళామండి.
మీకు అలా సరైన సమాధానం చెప్పట్లేదు మీకు.
చెప్పలేదండి. మరి చెప్పగా మళ్ళీ ఇక్కడికి తిరిగితే ఇక్కడ అలాగే చెప్పారు.
మీరు ఎన్నాళ్ళ క్రితం చెప్పారమ్మా వాళ్ళకి?
రెండు నెలలు అవుద్దండి. రెండు నెలలు
రెండు నెలలు ఎదరండి పొలమని నీళ్ళు వచ్చేసి
ఎలా పోతే ఆ జాగి చేసేయాలండి. ఎల్లగ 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 వెళ్తే చేశారండి. తర్వాత చేశారు. ఇప్పుడు కూడా వచ్చేస్తాను, పైనుంచి వచ్చేస్తాయండి బాత్రూమ్ నీళ్ళు అయ్యి స్నానాలు చేస్తుంటే పైకి వచ్చేస్తాయండి. ఇవన్నీ గత్తర గత్తర కింద అయిపోతున్నాయండి. మురికి నీళ్ళు అన్నీ అటు వెళ్ళక దారలేదు. మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా వెళ్తే అప్పుడు వచ్చి చూశారండి. అంతే కొంచెం శుభ్రం చేశారు. మళ్ళీ మామూలు చూసి వెళ్ళిపోయేవారు అంతే. ఇదంతా బంద బంద కింద అయిపోయేది. తర్వాత తర్వాత చూపిస్తే మళ్ళీ నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మళ్ళీ ఇందులోంచి అది వాసన వచ్చేస్తుందండి. పిల్లలతో ఉండలేకపోతున్నామా మా ముసలోళ్ళు.
ఆయన చేస్తారు ఎవరి వల్ల అవుతుంది అది ఇది అనేసి మేము బాధపడుతున్నాం. మేము నిన్న మేము నుంచి పోరాడుతున్నారండి. వెనకాల కింద వాళ్ళు వేయించుకున్నామండి. నాలుగైదు వేలు ఉందండి కింద వేయించుకుంటేని. అక్కడ వేయించుకుంటే మోసినందుకు రేట్ ఎక్కువ, డబ్బులు ఎక్కువని అండి. కింద వాళ్ళు వేయించుకున్నామండి. ఎవరి వెనకాల వాళ్ళు గొడ్డు కాలం కింద అయిపోయిందండి. ఎవరు పట్టించుకోలేదు. ఎన్నిసార్లు తిరిగామండి. ఇదిగోండి అదిగోండి అన్నారు కానీ ఒక్కళ్ళు వచ్చి ఇలా తెంగి చూడలేదండి. మరి అలాగైతే ఎలా కుదిరితే పురుగులండి. ఎంగ చూడండి, ఎంతమంది పిల్లలు మరి ఏమండి చెప్పినా ఏం పట్టించుకుని మీకు చెయ్యాలని చెయ్యాలి తప్పకానండి. ఇప్పుడు అప్పుడే అవ్వదండి అంటున్నారండి. చెయ్యాలని చేతమెట్టండి, చెయ్యాలని చేయండి, మేము జోగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్తామని చెప్పేవాడు మొన్న. ఇవాళ చూడండి ఇవాళ చూడండి అంటున్నారు కానీ ఒక రోజు ఇలాగ వచ్చి చూడలేదండి. మరి అలాగైతే డ్రైన్ చూడండి, ఆ చెట్లు కొట్టారని పక్కకి వేయండి అంటే మేము ఎందుకు వెయ్యాలి, వేసుకుంటే వేసుకుంటాను వదిలేసి వెళ్ళిపోయారండి. ఇక్కడ కూడా వదిలేసి పిల్లలతో పక్కన వేసామండి. మరి అలా చేస్తే ఎలా కుదురుతుందండి? మరి చేసి ఎలా పడితే అలా ఉంటే కుప్ప వచ్చేస్తున్నాయండి, ఉండలేకపోతున్నామండి అసలు.
మారేడుమిల్లి అడవా టిడ్కో ఫ్లాట్లా చెప్పాలి. అధికారుల్ని అధికారులకి అనేక సార్లు చెప్తుంటే మేము మేము ఇద్దరు నేసాం, వాళ్ళిద్దరు చేస్తారు. వాళ్ళిద్దరు ఏం చెప్తున్నారంటే మాకు ఇది మా వల్ల ఇది అవ్వదు, చేయగలిగితే చేయండి, లేదా కూర్చొని వచ్చేయమని చెప్తున్నారంటే పై అధికారులు వాళ్ళని. అంటే ఏంటిది, ఎక్కడ ఉన్నాం మనం? మున్సిపాలిటీ కనీస బాధ్యత కాదా శానిటేషన్ చేయడం? ఈ డ్రైన్ చూడండి ఒకసారి, నీరు ఎలా ఉందో, ఆకుపచ్చ రంగు, ఎక్కడికక్కడే పురుగులతో ఉన్నాయి డ్రైన్లు. ముక్కు ముక్కు మరి ముక్కు మూసుకుని మన ఎదురు నడవలసిన పరిస్థితి ఇక్కడ దాపరిస్తూ ఉంది. అంతా పాములు, దోమలు, ఈగలు. ఒక అడవిలా ఉంటే మరి దోమలు రాకపోతే ఏమొస్తాయి?
ఇబ్బంది మాకు మురికి నీళ్ళతో సార్. బోదులు కట్ట నీళ్ళు నిండిపోయి దోమలు వచ్చేస్తున్నాయండి. పిల్లలు కడుతుంటే జ్వరాలు వచ్చేస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు అవన్నీ వచ్చేస్తున్నాయండి. ఇది కంప్లైంట్ ఇచ్చాం కానీ ఎవరు పట్టించుకుంటలేదు. మున్సిపాలిటీ కూడా కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేదు. తుక్కు కూడా తీసుకెళ్తున్నారు కానీ వారానికి ఒక చుట్టూ లేకపోతే అలా తుక్కు అలాగే ఉంటుందండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇల్లులు కూడా కారిపోతున్నాయి, బోధులో నీళ్ళు కూడా ఉండిపోతున్నాయి. అసలు ఇల్లులు ఎందుకు ఇచ్చారో తెలియదు, ఎందుకు చేశారో తెలియదు, మనుషులు చంపేద్దామని చూసారో తెలియదు. చాలా వాసన అండి.
బాత్రూంలో నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అవి కూడా చెప్పాం సార్, ఇలా బాత్రూంలో నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అంటే ఆ కంప్లైంట్ కూడా ఏమి తీసుకోలేదండి.
పోనీ మమ్మల్ని చేయించుకోమంటున్నారండి.
డ్రైనేజ్
ఇప్పుడు చేయించుకోవడానికి అది మేము కట్టలేదు కదండి. ఇప్పుడు మేము కట్టుకుంటే ఏది ఎక్కడ ఉన్నదో మాకు తెలుస్తుందండి. మేము మేము చేయించుకోవాలంటే మేము వెళ్ళినా సరే వాళ్ళు పలానా చోట ఉందని కూడా చెప్పట్లేదు, వచ్చి చూపించట్లేదు.
మాకు ఏదైనా చేయించుకో
మీరు చూపించుకోండి, మీరు చేయించుకోండి అంటున్నారు.
పోలేమ్మా, మేమేమి చెయ్యం, ఇలా పలానా వస్తువు పలానా మీరు కొంచెం చేయించుకొని చెప్పట్లేదండి.
మాకేం తెలుస్తాయండి? మీరు అందరూ వేసుకొని చేయించుకోవాలి, మీరు అందరూ వేసుకొని చేయించుకోవాలి, చేయించుకుంటాం.
మీ ఇల్లులు ఇచ్చేసాం కదా, మీకు మీకు ఇల్లులు ఇచ్చేసాం కదా, పైనుంచి చేసిన వాళ్ళు ఒకరు ఇచ్చిన వాళ్ళు ఒకరు అంటున్నారండి. ఎవరిచ్చినా ఎవరు చేసినా మాకు ఏముందండి? మీకు అందుకే కదా గెలిపిస్తున్నాం. దేని గురించి గెలిపిస్తున్నామండి మేము? మేము పని పాట లేక కాదండి మేము గెలిపిస్తుంటా. మేము కావాలని ఎవరు వచ్చినా మీరు చెయ్యాలి ముందు. మాకు పని చేసిన తర్వాతే మీరు గెలిచినట్టు దానికి లెక్క ఉంటుంది. అంతేగాని ఏ పని కూడా దేనికి లెక్క లేకుండా అలా వదిలేస్తున్నారండి మీరు.
పులోమని పాములండి, పాములు, నాగు
పాములు
పాములు పిల్ల
పాములు, నీటి పాములు చాలా వచ్చేస్తున్నాయండి. ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయండి పాములు.
పిల్లలతో పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉందండి.
నిన్న ఇంట్లోకి రెండు పాములు దూరిపోయినాయండి.
ఏం చేయాలో మాకే తెలుస్తలేదు. ఎంత చెప్పినా మాకు మాటలు లెక్కలేదండి.
ఆ కిచెన్ లో వాసన కిచెన్ లోకి వచ్చేస్తున్న సైడ్ బోర్లు నీళ్లు పైకి వచ్చేస్తున్నాయి మాకు.
ఇల్లులు ఇచ్చారు, మీరు ఎలా సత్తారో అలా సావండి అని వదిలేశారు. ఇంకంతే, ఏమీ లేదండి. ఆ రోజు మున్సిపాలిటీ కలెక్టర్ గారు వచ్చింది.
ఏమి నీళ్లు వర్షం వర్షం అండి.
మొన్న వచ్చి చెప్పారు, మీరే చేసుకోవాలి అని అన్నారు
ఆ రోజు మున్సిపాలిటీ కలెక్టర్ గారు వచ్చారండి. చైర్మన్ గారు వచ్చి మేము ఏం చెప్పారండి, మీ బాధ ఏముందో వచ్చి చెప్పుకోండి అమ్మా అన్నారు. మాకు వచ్చి చెప్పుకోండి అమ్మా అంటే మేము వెళ్ళి అతనికి మా మాట వింటారంటే కాదనమ్మా, మేము చెప్పిన మాట మీరు వినండి అంటున్నారు.
చైర్పర్సన్ గారు.
అదేటండి, మేము చెప్పిన మాట మీరు వింటేనే కదా మాకు ఏముందో మీకు తెలుస్తుంది. ఆ తర్వాత మీరు చెప్పడానికి కూడా మాకు బాగుంటుందండి. అంతేగాని మీరు ఫ్లాట్లు ఎంతమంది ఉన్నారు అంతమంది మీరు ఏదో కమిటీ పెట్టుకొని చెప్పుకోండి అన్నారు. మీరు ఇల్లులు స సమానంగా ఇస్తే మాకు మేము ఏదో కమిటీ పెట్టుకుంటామండి కమిటీ. అంతేగాని మీ ఏ ఇల్లులు కూడా సమానంగా ఇవ్వలేదు. ఇల్లులు కారిపోతున్నాయి, ఆ గొట్టాలు పగిలిపోయాయి అంటున్నారు. ఏమంటున్నారు ఏమో అర్థం అవ్వట్లేదు మాకు.
అయినా అందరూ ఒకలా ఉండరు
ఇక్కడికి వచ్చాక చాలా
ఆ ఇల్లులు
కదండి.
మంది చనిపోయారు కూడా అండి.
ఇల్లులు లోప లోపల నుంచి లోపల నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అపార్ట్మెంట్లోకి వచ్చాక చాలా మంది వాటికి వాళ్ళే చనిపోయారు.
ఏమన్నా మేము పైపు పైపు వాళ్ళు తెచ్చి చూపించుకుంటే అమ్మాయి ఈ గొట్టాలు లోపల నుంచే పగిలిపోయినాయి అంటున్నారు.
ఎందుకు చనిపోయారో తెలుసలేదు మనకి.
ఆ గొట్టాలు లోపల నుంచి పగిలిపోతే ఇంకా మేమేం చేయండి? అది చేసిన వాళ్ళు మీరు కాబట్టి, ఇచ్చిన వాళ్ళు మీరు కాబట్టి మీరు చెప్పాలి కదండి మాకు వచ్చి. ఎలా కూడా చేస్తామమ్మా అని మాట ఇవ్వాలండి. అది లేదు, మీరు ఎలా సచ్చినా పర్వాలేదు, కిచెన్లో నుంచి వాటర్ వర్షంలో ఎలా కారిపోతే ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఇల్లు పగిలిపోతే ఎలాగుంది ఆ పరిస్థితి ఉందండి. ఇది
ఇగో దోమ కుట్టి కాలు కూడా వాసిపోయిందండి. ఒక దోమ కుట్టి
వెనకాల నుంచి బోధి బోధి మొత్తం బంద్ బంద్ అండి.
చిన్న పిల్లలతోని మాకు
ఏం చేయాలండి, కొలాయిలు వేయించారు దేనికండి? అందులో మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు. సేమ్ ఈ బోధులో నీళ్ళు అందులో వస్తున్నాయి మాకు.
అలాగే వస్తుందండి, ఎంత కొట్టినా అలాగే వస్తుందండి.
ఈ బోధులో నీళ్ళు అందులో వస్తాయి.
దగ్గర దగ్గర రెండు నెలల నుంచి వాడుతున్నాం,
ఆ బోధులో నీళ్ళు తాగమని వేసారో ఏమో మాకు తెలియదండి. మరి దేని గురించి వేసారో మీకైనా తెలియాలండి. డబ్బు ఖర్చు పెడుతున్నాం అంటే ఆ వస్తువు పని పని చేయాలి కదండి. పని చేయలేని దేనికండి మనకి వేసిన మీరు?
వాడుతున్నాండి, వాడుకున్న రెండు నెలల నుంచి వాడుతున్నామండి. అయినా సేమ్ వాటర్.
ఆ నీళ్ళే వస్తున్నాయి మనకి.
రెండు నెలల నుంచి వాడినా దేని ప్రయోజనం లేదండి. ఆ పైపులు అలాగే ఉన్నాయి.
ఆ టాటర్ వాడు ఆదివారం రాడండి.
డ్రైనేజీలు రేట్లు చూడండి ఎలా ఉన్నాయో. అడుగుతుంటానేమోండి, మాకు ఇంకా ఈ వార్డుకి మనుషులు వేయలేదండి, మేమిద్దరమే ఉన్నాం, మేమిద్దరమే చేస్తున్నాం, మేము చేయలేము అని చెప్పేసి చెప్తున్నారండి. అది ఎలా కుదురుద్దండి అంటే, లేదు మేము ఏం చేస్తాం, మాకు వేయలేదు, మా ఇద్దరికే వేసారు. వాసన అండి, విపరీతమైన వాసన, దోమలు, అసలు పిల్లలతో మేము ఉండలేకపోతున్నామండి. పాములు, కట్టల పాములు, ఇదంతా అరుగులన్నీ పాకేస్తున్నాయండి. అసలు నిన్నంతా చెట్లు కొట్టేసారు, ఎక్కడెక్కడ వదిలేసారండి. తీయడం కానీ ఏమి కనీసం రోడ్లు కూడా తుడట్లేదండి. గుమ్మం అంటే తుడుచుకుంటే ప్రతి రోడ్డు తుడాలంటే కుదరదు కదండి ఎవరికైనా సరే. ఒక గుమ్మం అంటే తుడుచుకుంటారు ఎవరైనా సరే. బాత్ కర్ తిని బాత్ కరో.
మారేడుమిల్లి అడవుల్లో ఉన్నామా లేదా MANDAPETA టిడ్కో ఫ్లాట్ల దగ్గర ఉన్నామో అర్థమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఎంచేతనంటే ఎక్కడ చూసినా పుట్టలో తుప్పలో చెట్లు. మరి ఏంటి చెప్పి వీళ్ళందరూ కూడా ఆందోళన. వీటిల్లో పాములు తిరుగుతున్నాయండి. సాయంత్రం అయ్యేటప్పటికి కిటికీ తలుపు వేసుకోకపోతే కిటికీలోంచి లోపల లోపల కూడా కొన్ని ఇళ్లలో లోపల పాములు వచ్చేసినాయి. అందుచేత చాలా భయం భయంగా ఉంటున్నాం మేము అని చెప్పి వాళ్ళందరూ వాపోతూ ఉన్నారు. మరి అన్నింటికైనా మెయిన్ ఈ ట్యాంకులు నిండిపోతున్నాయటండి. దానికి ఆన్ అండ్ ఆఫ్ లేదట. దాంతో ఆ నీరు పైనుంచి కారిపోయి మొత్తం అంతా కూడా కింద బురద బురద అయిపోతూ ఉంది. ఆ బురద నీరు బయటికి వెళ్ళడానికి అవకాశం లేక ఆ డ్రైన్లు ఎవరు శుభ్రం చేయక మరి మొత్తం అంతా కూడా ఒక అడవిలా తయారైపోయిందని చెప్పి వాళ్ళందరూ చూపించారు. ఇప్పుడు మన ప్రెస్ అక్కడికి వెళ్ళాం, మీ ప్రెస్ వారు కూడా చూశారు. కంపు, ఒక ఒక దుర్వాసన. మరి చాలామంది అనారోగ్యాల పాల అనారోగ్యాల పాలన పడి మరి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది ఈ మధ్య చెప్పి చెప్పి వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏమైంది ఇక్కడ ఈ అధికారులకి? ఎలాగా పాలకపక్షం శ్రీ తోట త్రిమూర్తి గారు అయితే ఈ టిడ్కో ఫ్లాట్ని ఎలాగా పాడు చేయాలనే సత్సంకల్పంతో ఆయన ఒక దుష్ట ఆలోచనతో ఆయన ఉన్న విషయం అందరికీ తెలుసు. ఎందుచేతంటే ఆయన ఒక మహిళా సంఘం సమావేశం మాట్లాడాడు. ఆ టిడ్కో ఫ్లాట్లు మీకు బాగున్నాయని అనుకుంటే టిడ్కో ఫ్లాట్లు బాగున్నాయని అనుకుంటే జోగేశ్వరికి ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయండి అని చెప్పి త్రిమూర్తి గారు అన్నాడు. అంటే ఇది బాగోకుండా ఎలా చేయాలని చెప్పి ఐదు సంవత్సరాల నుంచి వీటిని ఓపెనింగ్ చేయించకుండా, ఓపెన్ చేసిన ఆ రెండు వేల ఫ్లాట్లు కూడా డ్రైనేజీని శుభ్రం చేయించకుండా, శానిటరీ వర్కర్లను పంపకుండా ఒక అడవిలా తయారు చేసి ఆయన పిచ్చి పట్టిన వాళ్ళకి మాట్లాడుతున్నాడు తప్ప వేరే కాదు. మరి దీనికి సమాధానం చెప్పాలి శ్రీ తోట త్రిమూర్తి గారు, దీనికి సమాధానం చెప్పాలి. ఈ ఈ తుప్పలో ఎంచేతలా ఉండిపోయి ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు? మరి అధికారులు ఏం చేస్తున్నారు అంటే తోట త్రిమూర్తి గారు చెప్పితేనే మన మున్సిపల్ అధికారులు దీన్ని శుభ్రం చేస్తారా డ్రైన్లు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తాను అధికారుల్ని. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలు మీకు అవసరం లేదు, మీకు రాజకీయమే కావాలి. ఖచ్చితంగా వీళ్ళందరూ దీని అన్నిటికీ సమాధానం చెప్ప బాధ్యత శ్రీ తోట త్రిమూర్తి గారి మీద ఉంది, మున్సిపల్ సిబ్బందికి ఉంది, మున్సిపల్ చైర్పర్సన్కి ఉంది. పైగా ఎవరైనా ప్రశ్నలు అడిగితే మీరు తెలుగుదేశం వారు, మీకు మేము సమాధానం చెప్పం. ఎవరు చెప్తారు సమాధానం? ఇంట్లో కాపురాలు చేసే వాళ్ళు చెప్పాలిగా. ఆ నీరు అక్కడ లేకుండా చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇంకా మాకు అప్పచెప్పలేదు అంటారు మున్సిపల్ అధికారులు. ఏం అప్పచెప్తారు ఇంకాను? రెండు వేల ఫ్లాట్లు ఎందుకు అప్పచెప్పారు మీరు? ఇంకా ఏం అప్పచెప్పాలి మీకు? ఏమైనా మీ చేతి ఏమైనా ఫ్లాట్లు పైకి ఎత్తి మీ చేతిలో పెట్టాలా? టిడ్కో అధికారులు మీ చేతిలో పెట్టాలని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
రెండు వేల ఇరవై రెండులో గవర్నమెంట్ సర్క్యులర్ పంపింది. ఆ సర్క్యులర్ ప్రకారంగా ఈ టిడ్కో ఫ్లాట్లో ఏ పనున్నా కూడా మున్సిపాలిటీ చేయమని చెప్పి ఒక ఆదేశం ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఈ మున్సిపల్ అధికారులు ఇక్కడ రాకుండా తోట త్రిమూర్తులు గారు ఒక సైంధవులాగా అడ్డం పడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలతో ఆయన ఆడుకుంటున్నాడు. ఇది సరైన విధానం కాదు. నా మీద కోపం ఉంటే నా మీద చూపించాలి తప్పించి సామాన్య ప్రజల మీద మీ కోపం. ఖచ్చితంగా రేపు పొద్దున్నే ఇక్కడ మొత్తం శానిటేషన్ అంతా మొదలుపెట్టి ఇదంతా ఈ డ్రైన్లంతా నీరు పారేలా చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రజలందరితో కలిసి ప్రత్యక్ష ఆందోళన దిగుతానని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నాను. ఎన్నికల అధికారులు కూడా నేను కోరుతా ఉన్నాను, ఒకసారి ఇక్కడ పరిశీలించండి. పరిశీలించి వీళ్ళ ప్రాణాన్ని కాపాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.